రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయని, గొంతులు తడారిపోతున్నాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎక్కడ చూసినా రైతులు కోసపడుతున్నారని అన్నారు. రైతులు తీవ్ర నష్టపోయి ఆత్మహత్యలు పాల్పడుతున్నారని అన్నారు. మరోవైపు తాగునీటికి తిప్పలు ఏర్పడిందని పేర్కొన్నారు. మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ పదవి దక్కించుకున్నదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి సాగునీటిని ఆపాలని డిమాండ్ చేశారు. telangana రాష్ట్రం తాగు సాగు తాగునీటితో సస్యశ్యామలం అయ్యే వరకు ఊరుకునేది లేదన్నారు. kcr పాలనలో telangana రాష్ట్రం జల సిరివులను సంతరించుకుందన్నారు. ఇసుక పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కోట్లకు పైచిలుకు ప్రభుత్వ ఖజానాలు కొల్లగొడుతుందన్నారు. అనంతరం మహాపాదయాత్రలో పాల్గొన్న నాయకులను శాలువతో సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
నాయకత్వం. జై telangana, జై telangana.
పాదయాత్ర చేసినటువంటి వాళ్ళను సత్కారం చేసేటువంటి శ్యామన్న కూడా వస్తానన్నాడు.
ఒకటే నిమిషం, ఒకటే నిమిషం. సతనా.
జై telangana. వర్ధిల్లాలి. జై దొడ్డు రవీంద్రన్న గారిని, నారదాసు మారుతి గారు, మెతుకు దేవరాజు గారు, సీనన్న గారు, బుర్రి వెంకన్న గారు.
విధంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలనేటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి kcr గారిని కలిసి మీరున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది, దయచేసి మీరు ఆలోచించండి, మా రైతుల పక్షాన మీరు అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు, ఇప్పుడు కూడా దీనికి ఒక పరిష్కారం ఆలోచించండి అని వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వెళ్ళినటువంటి దాన్ని కూడా మీరు వకీ వక్రీకరించి మాట్లాడేటువంటి విషయాన్ని చూస్తే చాలా విచిత్రంగా కనబడతా ఉంది. కానీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ఇది ఇంతటితో ఆగేది కాదు.
ఖచ్చితంగా మీరు కాళేశ్వరం డ్యాంలో చెడు ఏదైతే క్రాక్ వచ్చినటువంటి ఒకటో రెండో పిల్లర్లను మీరు కావాలనే రిపేర్ చేయకుండా ఎందుకు తాత్సారం చేస్తుండ్రో ఈరోజు సమాజానికి అర్థమవుతుంది. ఈరోజు పేపర్లలో కూడా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. దాదాపుగా మరి రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఇక్కడ అందుబాటులోకి వస్తున్నది. దాదాపుగా కోట్లాది రూపాయల ఇసుకను మీరు కొల్లగొట్టడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం. ఈరోజు ఏదైతే చెక్ డ్యాంల ముంగన కావచ్చు, గోదావరి మొత్తం కావచ్చు, ఈ బ్యారేజీల దగ్గర కావచ్చు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నిర్మితమైనటువంటి అన్ని ప్రాంతాలలో మరి వేలాది కోట్ల రూపాయల ఇసుకను కొల్లగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఒక కుట్ర. ఈ కుట్రలో రైతులు చనిపోయినా పర్వాలేదు, పొలాలు ఎండిపోయినా పర్వాలేదు, పంటలు నాశనమైనా పర్వాలేదు, మేం బతకాలే, ఈ ఇసుకను మేము అమ్ముకోవాలి, ఈ ఇసుక అమ్ముకోవడానికి ఎవరు చేస్తే మాకేంది అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నమాట వాస్తవం. దీనికి తప్పకుండా మరి తగిన గుణపాఠం చెప్పే విధంగా ప్రజలు ఆలోచించే రోజు వస్తున్నది. దీన్ని కూడా మేము కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే డ్యామ్ను మీరు రిపేర్ చేయకుండా ఎంతకాలం ఉంటారో, ఎట్లా చెయ్యరో దానికి ఖచ్చితమైనటువంటి ఒక కార్యాచరణ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ చేపట్టి నీళ్లు ఆపేదాకా మిమ్మల్ని వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గోదావరిఖని రామగుండం ప్రాంతం నుంచి ఈ గోదావరి గోస పేరిట ఎవరైతే మా సోదరులు సోదరిమణులు మరి కోరుకంటి చంద్ర గారి, రవీందర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పాదయాత్రలో పాల్గొని మరి మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూపించినటువంటి మా మహిళా తల్లులకు మరి ముఖ్యంగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకు నాయకులకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. పార్టీ మీకు ఎప్పటికీ రుణపడి ఉంటుందని, మీ సేవలను సందర్భం వచ్చినప్పుడల్లా గుర్తిస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై telangana.